Gowri Shankar గారు చాలా చక్కటి కథలు చెప్తూ ఉన్నారు. నిజంగా చాలా నీతి కథలు, ఒక రకంగా చెప్పాలి అంటే చాలా నీతి ఉంటుంది. మనం గ్రహించాల్సిన విషయాలు చాలా ఉంటాయి నేటి సమాజంలో. ఇక బొమ్మలు చెప్పిన కథలు మాట్లాడుకుంటూ ఉన్నాం మనం. రెండవ బొమ్మ పదవ కథ ఏమి చెప్పిందో చెప్పండి.
అలాగే. పూర్వం కౌశాంబి అనే ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యాన్ని వీరవర్మ అనే ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజుకు మదనసేన అనే ఒక కూతురు, వసుదత్తుడు అనే ఒక కుమారుడు ఇద్దరు ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరూ యుక్త వయస్సుకు వచ్చారు. వసుదత్తుడు రాజకుమారుడు. అతను అన్ని విద్యలు నేర్చుకుని తండ్రికి తగినట్టుగా రాజ్యపాలనలో సహకరిస్తూ ఉండేవాడు. కూతురు కూడా యుక్త వయస్సుకు వచ్చింది. ఆ అమ్మాయికి వివాహం చేయాలి అని చెప్పేసి ఆ రాజు వీరవర్మ, అతని కుమారుడు రాకుమారుడు సోదరి వివాహం చేయాలని ఆ బంధువులు, ఆ రాజ పరివారం అంతా, కుటుంబం అంతా కూడా ఆ అమ్మాయికి తగిన వరుణ్ణి అన్వేషిస్తూ చివరికి ధనదత్తుడు అనేటువంటి ఒక రాజకుమారుణ్ణి తగియ తగిన వరుడిగా భావించి అతనికి ఇచ్చి వివాహం చేయాలని వివాహం నిశ్చయిస్తారు. వివాహం నిశ్చయించినప్పుడు మదనసేనకి ఆ ధనదత్తుడికి వివాహం చేయాలని వివాహం నిశ్చయం అవుతుంది, కానీ ఇంకా వివాహం అవ్వదు. ఈ సందర్భంలో మదనసేన ఒకరోజు తన చెలికత్తెలతో కలిసి, ఆ రోజుల్లో చెలికత్తెలతో వనవిహారాలు ఇవన్నీ జలాశయాలకు వెళ్ళి జలకాలాటాలు ఇవన్నీ సహజంగా ఉండేవి.
చేసేవాళ్ళు.
ఇప్పుడు మనం అవుటింగ్ అని అలా వెళుతూ ఉంటాం కదా, అట్లాగా ఆ మదనసేన ఆ చిలికత్తెలతో ఒకరోజు వనవిహారానికి వెళ్ళినప్పుడు ఆ వనంలో విహరిస్తూ ఉన్న సమయంలో గుణవర్ధనుడు అనే మరొక రాజకుమారుడు అక్కడికి రావటం, ఈ మదనసేనను చూడటం జరుగుతుంది.
అవును.
ఆ గుణవర్ధనుడు ఎవరు అంటే ఈ మదనసేన సోదరుడు అన్న వసుదత్తుడికి చాలా దగ్గరి స్నేహితుడు. సో అన్న స్నేహితుడు, అంతకు పూర్వం వీళ్ళకి పరిచయం లేదు, కానీ స్నేహితుడని తర్వాత తెలుస్తుంది. ఆ రకంగా మదనసేనను గుణవర్ధనుడు చూసి, మదనసేన చాలా సౌందర్యవతి, ఆ అమ్మాయిని ఇష్టపడతాడు, ఆ అమ్మాయిని వివాహం చేసుకోవాలి అనుకుంటాడు. అనుకుని ఆ అమ్మాయిని సమీపించి, ఇలా నేను ఫలానా రాజకుమారుణ్ణి కాబట్టి నువ్వంటే నాకు ఇష్టం, కాబట్టి నేను నిన్ను వివాహం చేసుకుంటాను అని అడుగుతాడు. ఇప్పుడు మదనసేన అంటుంది, నాకు ఇదివరకే వివాహం నిశ్చయం అయ్యింది, కాబట్టి మా అమ్మ నాన్న మా కుటుంబం అందరూ కూడా వివాహం నిశ్చయం చేసి వాళ్ళకి మాట ఇచ్చారు, కాబట్టి నేను ఇదివరకే ఒకళ్ళు నా గురించిన మాట ఇచ్చారు కాబట్టి వాళ్ళ మాటను కాదు అని నేను నిన్ను వివాహం చేసుకోలేను. అయితే ఒకటి ఇక్కడ మనం చూడవలసింది ఏమిటంటే మాట, ఒక మాట ఇచ్చిన తర్వాత ఆ మాటకు కట్టుబడి ఉండటం అనేది.
మాట కట్టుబడి ఉండటం.
అయితే గుణవర్ధనుడు ఏమంటాడంటే, ఇదంతా తెలియక పూర్వం నువ్వు గనక నన్ను కాదంటే గనక నేను ప్రాణాలు తీసుకుంటాను అని ఒక ఇది పెడతాడు. ఆ అమ్మాయి నా మూలంగా అనవసరంగా ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోవటం ఆ అమ్మాయిని చాలా కలిచివేస్తుంది. అప్పుడు ఆ అమ్మాయి ఏమంటుందంటే, నేను ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు ఇంతకు ముందే మా అమ్మ నాన్న ఒక వరుడితో, ఒక అబ్బాయితో వివాహం నిశ్చయించారు కాబట్టి ఆ వివాహం అయిన తర్వాత ధనదత్తుడనే అతనితో, ఆ వివాహం అయిన తరువాత అది ఒక బాధ్యత, ఒక ధర్మం, అది కాదు అని నేను ఇలా చేయటం మా అమ్మ నాన్నని కానీ అది వేరే వాళ్ళని మోసగించినట్టు అవుతుంది కాబట్టి అలా కాదంటే నువ్వు ప్రాణాలు తీసుకోవాలి అనుకుంటున్నావు.
బాధ పెట్టడం కరెక్ట్ కదా.
ఇక్కడంతా కూడా ఒక ధర్మ సంకటాన్ని కథల్లో మనకు చూపిస్తారు.
రైట్.
అప్పుడు ఈ మదనసేన నా వివాహం అయిన తరువాత నన్ను వివాహం చేసుకున్నటువంటి ఆ అతని పేరు ధనదత్తుడు, అతనితో నా భర్తతో ఈ విషయం చెప్తాను. వివాహానికి పూర్వం నన్ను ఒక అతను ఇష్టపడ్డాడు, నన్ను కా నేను కాదంటే ప్రాణాలు తీసుకుంటానన్నాడు. మరి మీకు మాట ఇచ్చారు కాబట్టి నేను మా అమ్మ నాన్న మాటకు నిలబడి నేను వివాహం చేసుకున్నాను అని నేను ఈ విషయాన్ని నా భర్తతో చెప్తాను. అతను సరే ఆ గుణద గుణవర్ధనుడి దగ్గరికి వెళ్ళు అంటే గనక అప్పుడు నేను నీ దగ్గరికి వస్తాను అని చెప్తుంది. ఇది చాలా విచిత్రంగా అనిపిస్తుంది మనకి ఈ వివాహ వ్యవస్థలో.
ఓకే.
అంటే ఇక్కడ మనం చూడవలసింది ఏంటంటే ఒక మాటకు కట్టుబడి ఉండటం.
కట్టుబడి ఉండటం.
ఆ రకంగా ధనదత్తుడికి మదనసేనకి వివాహం జరుగుతుంది. వివాహం జరిగిన రోజే, మొదటి రోజే ఈ అమ్మాయి తన భర్తతో చెప్తుంది, ఇలా ఒక సంఘటన జరిగింది నా జీవితంలో, గుణవర్ధుడు అని మరొక రాజకుమారుడు నన్ను వివాహం చేసుకుంటానన్నాడు. అయితే ఇంతకు ముందే మీకు మాట ఇచ్చాం కాబట్టి నేను మాటను కాదనలేక మీకు ఈ విషయం చెప్పి మీరు అనుమతిస్తే నేను అతని ప్రాణాలు కోల్పోతానన్నాడు కాబట్టి అతని ప్రాణాలు కాపాడాలి అనే ఒక ధర్మ సంకటం వల్ల మీరు అనుమతిస్తే నేను వెళ్తాను అని చెబుతుంది. అతను అక్కడ ఈమె కోసం ఎదురు చూస్తూ ఉంటాను అంటాడు. అప్పుడు ఇక్కడ క్యారెక్టర్స్ చాలా విచిత్రంగాను ఒక రకంగా గొప్పగా ఉంటాయి. ఆ ధనదత్తుడు వివాహమైన తన భార్యను సరే వెళ్ళు, ఎందుకంటే అతని మాట ఇచ్చావు కాబట్టి నువ్వు అతని దగ్గరికి వెళ్ళమని చెప్పి అంటాడు. ఇప్పుడు మనం కొన్ని కొన్ని సినిమాల్లో కూడా ఇలా కనబడుతూ ఉంటాయి.
అవును.
ఈ అమ్మాయి కొత్తగా పెళ్ళయింది, అన్నీ అలంకారం చేసుకొని నగలు నట్ర అంతా వేసుకొని ఆ వివాహమైన మొదటి రోజు రాత్రే ఈ మాట చెప్పటం, భర్త చాలా విశాల హృదయంతో వెళ్ళు అనటం, ఈ అమ్మాయి ఆ అర్ధరాత్రి అతని దగ్గర కలవడానికని బయలుదేరుతూ ఉంటే దారిలో ఆ అడవిలో నుంచి వెళ్ళాలి. ఆ రోజుల్లో అడవులు ఇవి అవి వెళుతూ ఉంటే ఒక గజ దొంగ, ఒక భయంకరమైనటువంటి గజ దొంగ ఈ అమ్మాయిని అడ్డగిస్తాడు. అమ్మాయిని అడ్డగిస్తే అమ్మాయి ఒంటి నిండా నగలు, మంచి వయసులో ఉన్న అందగత్తె కాబట్టి వాడికి దుర్బుద్ధి పుడుతుంది. దుర్బుద్ధి పుట్టి వాడు ఈ అమ్మాయిని నగలన్నీ తీసుకుని ఈ అమ్మాయిని లోబర్చుకోవాలని ప్రయత్నిస్తే అప్పుడు ఈ అమ్మాయి అంటుంది, ఆగు, కథంతా చెబుతుంది. నాకు వివాహం అయింది, అంతకు పూర్వమే ఒక రాజకుమారుడు నన్ను ఇష్టపడ్డాడు, అతని మా నా భర్త అనుమతి తీసుకొని అతన్ని కలవడానికి వెళుతున్నాను, అతని దగ్గరికి వెళ్ళి నీ గురించి నేను చెప్తాను, అతను వెళితే గనక అప్పుడు నీ దగ్గరికి వస్తాను. అంటే ఇది ఎలా ఉంటుందంటే ఆవు పులి కథలా ఉంటుంది. ఆవు పులి కథ తెలుసు కదా, ఆవుని పులి అడ్డగిస్తే ఇంటి దగ్గర నా దూడ పాల కోసం ఎదురు చూస్తోంది, పాలిచ్చి నేను తిరిగి వస్తానంటే ఒక మాట మీద, ఒక వాగ్దానం మీద, ఒక సత్యం మీద నిలబడటం, మాట ఇచ్చిన తర్వాత మాటను కోల్పోవద్దు అని. అంటే అప్పుడు ఇతను ఇదేదో ఆశ్చర్యంగా ఉందని సరే అని ఆ దొంగ అనుమతిస్తాడు. అక్కడికి వెళతాడు. గుణవర్ధన్ దగ్గరికి ఈ అమ్మాయి వెళుతుంది. అతను చాలా ఆశ్చర్యపోతాడు, అసలు ప్రపంచంలో ఇలా ఎక్కడైనా ఉంటుందా, నీకు పెళ్ళయింది, నీ భర్తతో ఉన్న విషయం చెప్పావు, సాధారణంగా ఇలాంటి విషయాలు ఏవో జరిగే చెప్పరు, చెప్పావు, ఆ నీ భర్త ఎంత గొప్ప విశాల హృదయం, వెళ్ళమన్నాడు, నువ్వు నా దగ్గరికి వచ్చేసావు, దారిలో ఈ దొంగ కథ చెప్పావు, ఇదంతా చూస్తూ ఉంటే నువ్వు గొప్ప ఆ ఏమిటి సత్య నిష్ట కలిగినటువంటి దానివి, కాబట్టి అమ్మ తల్లి నువ్వు నాకు తల్లితో సమానం అని రెండు చేతులు ఎత్తి దండం పెట్టి నువ్వు వెళ్ళిపో హాయిగా నీ భర్తతో కాపురం చేసుకొని ఆమెను వెళ్ళిపోమంటాడు. వస్తూ ఉంటుంది. మళ్ళీ ఆ దొంగ దగ్గరికి వస్తుంది. అయ్యా ఇది జరిగింది కాబట్టి ఇప్పుడు నువ్వు నా నగలు తీసుకో, నువ్వు అన్నావు కదా నేను తిరిగి వస్తానని చెప్పి వచ్చి నిన్ను కలుస్తానన్నాను, ఇదిగో వచ్చాను అంటాడు. ఆ దొంగ ఇంకా ఆశ్చర్యపోయి అతనిలో గొప్ప పరివర్తన కలుగుతుంది. కలిగి ఇదేంటమ్మా చాలా విచిత్రంగా ఉంది, నువ్వు ఇంత మాట మీద కట్టుబడి, ఇది జీవితం, ఒక స్త్రీ జీవితం, ఒక వైవాహిక జీవితం, ఆ జీవితాన్ని కూడా లేకుండా కేవలం ఒక మనిషికి ఇచ్చిన మాట మీద నువ్వు నిలబడి ఈ రకంగా అక్కడికి వెళ్ళడం, భర్తతో చెప్పడం ఇవన్నీ చేస్తున్నావు. ఇదంతా చూస్తూ ఉంటే నీ యొక్క ఉత్తమ గుణానికి చేతులెత్తి దండం పెడుతున్నానమ్మా, నువ్వు నాకు సోదరి లాంటి దానివి, తల్లి లాంటి దానివి, ఇలాంటి స్త్రీలు కూడా ఉంటారా ప్రపంచంలో ఇంత నీతి నిజాయితీగా అని ఆమె కాళ్ళపై పడి దండం పెట్టి నువ్వు వెళ్ళి నీ భర్తతో హాయిగా కాపురం చేసుకొని పంపించేస్తాడు. కథ అయిపోతుంది. బేతాళుడు అడుగుతాడు, భర్త పంపించేశాడు, గుణవర్ధనుడు ఆమె గొప్ప గుణానికి కరిగిపోయాడు, తర్వాత దొంగ కరిగిపోయాడు.
దొంగ కరిగిపోయాడు.
ఇప్పుడు భర్త గొప్పవాడా, గుణవంతుడు గొప్పవాడా, గుణవర్ధనుడు గొప్పవాడా, దొంగ గొప్పవాడా, ఈ ముగ్గురులో ఎవరు గొప్పవాళ్ళు అని బేతాళుడు ప్రశ్న వేస్తాడు. అప్పుడు విక్రమార్కుడు అంటాడు, రాజకుమారుడు బాగా చదువుకుని సంస్కారం కలిగిన వ్యక్తి, ఆ గుణవర్ధనుడు కూడా రాజకుమారుడు, చదువు సంధ్యలు ఉన్న వాళ్ళకి కామన్ సెన్స్ ఉంటుంది, తెలివితేటలు ఉంటాయి. ఏ చదువు లేని నిరక్షరాస్యుడు, దొంగతనం చేసి దాని ద్వారానే బతికేటువంటి వాడు, వాళ్ళు ఒక రకంగా ఏది అప్పడంగా వచ్చినా వదిలిపెట్టినటువంటి ఒక మూర్ఖుడు, దొంగ, అతను కూడా ఈ రియలైజ్ అయ్యాడు, నిజాయితీగా ఉన్నాడు కాబట్టి వీళ్ళిద్దరికంటే కూడా ఆ చదువుకోని దొంగ అతను చాలా గొప్పవాడు.
దొంగ గొప్పవాడు.
లేకపోతే అతను ఈ అమ్మాయిని మరి ఏమైనా చెయ్యొచ్చు, ఆ నగలంతా దోచుకుని అతను హాయిగా సంతృప్తి పడొచ్చు, కానీ చెయ్యలేదు. కాబట్టి ఈ మూడు క్యారెక్టర్స్లో దొంగ క్యారెక్టరు చాలా గొప్పది, దొంగ చాలా ఉన్నతమైనటువంటి సంస్కారం కలిగిన వాడు అని చెప్తాడు. అది కరెక్ట్ అని చెప్పేసి బేతాళుడు వెళ్ళి మళ్ళీ శవం కింద ఉంటాడు.
మళ్ళీ చెట్టుకు వేలాడటం జరుగుతుంది.
ఇది ఇక్కడ మనం గ్రహించవలసింది ఏంటంటే మాట మీద నిలబడటం, ఆ మాట మనల్ని ఎప్పటికైనా రక్షిస్తుంది, నిలబెడుతుంది.
మాట నిలబడ నిలబడు నిలబెడుతుంది మనల్ని. రైట్
చివరికి ఈ అమ్మాయి భర్తతో వెళ్ళి హాయిగా కాపురం చేసుకుంటుంది. ఎక్కడ జీవితాలు పాడవలేదు, కానీ ఒక మంచి నీతిని మనకు చెప్పాయి.
రైట్, చాలా చక్కటి కథ చెప్పారు. నిజంగా ఆ నేటి సమాజంలో ఇలాంటి వాళ్ళు ఉన్నారా అన్న ఒక సందేహం మనకు కలుగుతుంది. ఆ ఇలాంటి డిసిషన్ తీసుకున్న అమ్మాయిల్ని ఆదరించే అబ్బాయిలు ఉన్నారా అనే ఒక క్వశ్చన్ కూడా మనకి కలుగుతుంది.
అది.
ఏదేమైనప్పటికీ ఒక మాట మనిషిని నిలబెడుతుంది, హండ్రెడ్ పర్సెంట్ నిలబెడుతుంది. ఒక మాట మనిషి యొక్క జీవితాన్ని మార్చే క్రమం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మనం మాట్లాడే మాట, మనం నడిచే నడత, నేను చాలా వీడియోస్లో చెప్తూ ఉంటాను, మనం మాట మాట్లాడటమే కాదు, మనం దాన్ని పాటించే పద్ధతి కూడా చాలా గొప్పగా ఉండాలి. ఊరికే మాట్లాడేస్తే ఎలా, మనం అలా ప్రవర్తించాలి. మనం మాట్లాడిన మాటని నిలబెట్టే క్రమం కూడా చాలా గొప్పది. మరి ఇలాంటి కథల్ని పిల్లలకి చెప్పడం వలన పిల్లలకి మంచి బుద్ధులు వస్తాయనేది మనకు అర్థమవుతుంది కదా. మరి ఇలాంటి వీడియోస్ని అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.